అందరికీ నమస్కారం. కార్తీక పురాణ శ్రవణంలో భాగంగా ఈరోజు మనం పౌరాణిక చరిత్రలో అత్యంత ముఖ్యమైన ఘటన క్షీరసాగర మథనం గురించి తెలుసుకుందాం. ఇది కేవలం దేవతలు మరియు అసురులు చేసిన ఒక యజ్ఞం అయితే కాదు. ఇది ధర్మం, త్యాగం, సహకారం మరియు భగవత్ కరుణ గురించి చెప్పే అద్భుతమైన కథ. పూర్వకాలంలో ఒకసారి మహర్షి దుర్వాస మహర్షి దేవాధిపతి ఇంద్రుడికి ఒక దివ్యమైన గంధమాలను వరప్రసాదంగా ఇచ్చాడు. ఇంద్రుడు అహంకారంతో దాన్ని తన గజంపై వేసి ఆ మాలను గౌరవించలేదు. దానితో దుర్వాస మహర్షికి కోపం వచ్చింది. ఆ కోపంలో ఆయన, నీ అహంకారం వలన నీ దేవతా బలం అంతా అంతరించిపోతుంది అని శాపం ఇచ్చారు. ఆ శాపం వెంటనే ఫలించి దేవతల శక్తి క్షీణించింది. ఇదే సమయంలో అసురులు అంటే రాక్షసులు బలవంతులై దేవలోకాన్ని ఆక్రమించారు. ఇక దేవతలు భయపడి బ్రహ్మ దగ్గరకు వెళ్ళి సహాయం అడిగారు. ఆయన ఒక కన్సల్టెంట్ ఫిజిషియన్ లాగా. అప్పుడు బ్రహ్మ వారిని శ్రీ మహావిష్ణువు దగ్గరకు తీసుకువెళ్లారు. శ్రీ మహావిష్ణువు తన మధురమైన చిరునవ్వుతో ఇలా అన్నారు, దేవతలారా, మీరు అసురులతో కలిసి శాంతి చేసుకుని క్షీరసాగరాన్ని మదించండి. దీని వలన అమృతం వస్తుంది, నేను మీకు సహాయపడతాను అని వాళ్ళకి సెలవిచ్చారు. ఇక దేవతలు అసురులు అమృతం అనేసరికి ఒకరికొకరు ఒప్పందం చేసుకుని సిద్ధమయ్యారు. మందర పర్వతాన్ని మదన దండంగా, నాగరాజుని అంటే వాసుకిని తాడుగా చేసుకున్నారు ఈ సముద్రాన్ని చిలకడానికి. ఇక రాక్షసులు వాసుకి తలవైపు పట్టుకోగా దేవతలు తోకవైపు పట్టుకున్నారు. ఇక మందర పర్వతం బరువుతో వీరు ఆ వాసుకుని ఆపలేక మందర పర్వతం సముద్రంలో మునిగిపోసాగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం తాబేలు రూపం తీసుకుని సముద్రం కింద నిలబడి మందర పర్వతానికి తన పైన డప్పు పై నుంచి మందర పర్వతాన్ని నుంచోబెట్టి ఆధారం ఇచ్చారు. దాంతో మదనం, క్షీరసాగర మదనం సాఫీగా సాగింది. ఇక క్షీరసాగర మదనం ప్రారంభం అయిన వెంటనే క్షీరసాగరం నుంచి ఎన్నో అద్భుతమైన వస్తువులు రావటం మొదలుపెట్టాయి. మొదటగా భయంకరమైన ఆలాహల విషం బయటకు వచ్చింది. అది దానిని చూసి దేవతలు రాక్షసులు అందరూ పరుగులంకించుకున్నారు. అది ఎంత భయంకరంగా ఉందంటే భూమి, ఆకాశం, సముద్రం అన్నీ కాలిపోతున్నట్లు ఆ విపరీతమైన వేడి అయింది. ఇక దేవతలు రాక్షసులు భయంతో మహాదేవుడిని పరమశివుణ్ణి ప్రార్థించారు. ఇక శివుడు కరుణతో ముందుకు వచ్చి ఆ విషాన్ని తనే సేవించి తన గొంతులో దాన్ని నిలిపాడు. ఎందుకంటే ఆయన ఉదరంలో ముల్లోకాలు అన్ని లోకాలు ఆయన కడుపులోనే ఉన్నాయి. అందువల్లనే ఆయనకు నీలకంఠుడు అన్న పేరు వచ్చింది.
అలా సృష్టిని రక్షించారు మహాదేవుడు. తర్వాత అమృత మదనంలో ఒకదాని తర్వాత ఒకటి దివ్య పదార్థాలు బయటపడ్డాయి. కామధేను వచ్చింది, ఉచ్చైశ్రవం, అలాగే గజం, కౌస్తుభమణి, పారిజాత వృక్షం, అప్సరసలు, ఇక చివరిగా శ్రీ మహాలక్ష్మి స్వయంగా క్షీరసాగరం నుంచి పైకి వచ్చారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వరించి ఆయన ఛాతీపై స్థిరపరచుకున్నారు. తర్వాత ధన్వంతరి దేవుడి బయటికి వచ్చి చేతిలో అమృత కలశం పట్టుకుని నిలబడ్డాడు. దానిని చూసిన వెంటనే రాక్షసులు అమృతం మీదకు దూసుకు వెళ్లారు. అదే కదా రాక్షస ప్రవృత్తి అంటే. దేవతలు సైతం వారిని ఆపలేకపోయారు. అప్పుడు మళ్ళా శ్రీ మహావిష్ణువే ఒక మాయారూపం ధరించి వచ్చాడు. ఆ రూపం పేరే మోహిని. మోహిని కింద వచ్చారు. అసురులు ఆ మోహిని యొక్క సౌందర్యాన్ని చూసి మోహితులయ్యారు. ఆమె చిరునవ్వుతూ ఇలా చెప్పింది, నేను అమృతాన్ని మీ ఇద్దరకు సమానంగా పంచుతాను, కానీ మీరు ప్రశాంతంగా కూర్చోవాలి అని చెప్పగానే అసురులు అంగీకరించారు. మోహిని చాకచక్యంగా అమృతాన్ని దేవతల వైపు మాత్రమే పోయసాగింది. దేవతలు అమృతాన్ని సేవించి అమరులయ్యారు. కానీ ఒక అసురుడు పేరు రాహువు దైవ రూపంలో మారి దేవతల మధ్య కూర్చుని అమృతం తాగబోయాడు. అది చూసిన సూర్యుడు, చంద్రుడు శ్రీ మహావిష్ణువుకు, మోహిని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు తెలిపారు. విష్ణువు చక్రంతో రాహువు తలను నరికివేశాడు. తల భాగం రాహువుగా, శరీరం కేతువుగా మారింది. అప్పటి నుంచి రాహుకేతువులు సూర్యుడిని, చంద్రుడిని తినేస్తారనే గ్రహణ కథ కూడా మనకు వాడుకలోకి వచ్చింది. దేవతలు అమృతాన్ని సేవించి బలవంతులయ్యి తిరిగి రాజ్యాన్ని పొందారు. అసురులను ఓడించి వారి స్వర్గాన్ని తిరిగి పొందారు. శ్రీ మహావిష్ణువు తన అసలు రూపంలో ప్రత్యక్షమై అన్నాడు, ధర్మపరమైన కృషి ఎప్పుడూ విజయాన్ని ఇస్తుంది. అమృతం అనేది శరీరానికే కాదు, ఆత్మకు సంబంధించిన జ్ఞానం. అది సాధన, భక్తి, సహనంతోనే లభిస్తుంది. ఇదే క్షీరసాగర మథనం యొక్క కథ. ఇక ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, సముద్రం అంటే ఇందులో మన మనస్సు, దేవతలు అంటే మనలో ఉన్న సద్గుణాలు, అసురులు అంటే రాక్షసులు అంటే మనలో ఉన్న దుర్గుణాలు, మదనం అంటే సాధన, అమృతం అంటే జ్ఞానం, హాలాహల విషం అంటే మన కష్టాలు, బాధలు. శివుడిలా వాటిని భరించగలిగితే మనలోని ఆత్మజ్ఞానం అమృతమై వెలుగొందుతుంది. కాబట్టి కార్తీక మాసంలో దీపం వెలిగించటం, జపం చేయటం, ధ్యానం చేయటం ఇవి మన అంతరంగ సముద్రాన్ని శుద్ధి చేసుకోవడం వంటిది. ఇదే క్షీరసాగర మథనం నుంచి మనం నేర్చుకునే సారాంశం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.